హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటనేది తెలిసిపోయింది కదండి. ఆవకాయ ఎట్లా పెట్టుకోవాలి అన్నది మీకు రెసిపీ షేర్ చేస్తానండి. ముందుగా ఆవకాయ చేసుకోవడానికి కావాల్సిన, కలుపుకోవడానికి కావాల్సిన ఉప్పు, మెంతులు, ఆవాలు అన్నీ కూడా, అలాగే మిక్సీ జార్లు, మనం కలుపుకునే బేషన్లు, మళ్ళీ ఆవకాయ తీసుకొని నిల్వ చేసుకునే డబ్బాలు అన్నీ కూడా ఎండలో, మంచి ఎండలో ఆరబెట్టుకోవాలండి. మామిడికాయ ముక్కలు నేను క్లీన్ చేశాక ఆరబెట్టాను, ఆ బిట్ మీకు ముందే వచ్చేసింది. అయితే మార్కెట్ నుండి మామిడికాయ ముక్కలు, ఆవకాయకి కావాల్సిన ముక్కలు కొట్టించుకుని తెచ్చుకున్న తర్వాత అవి ఎట్లా శుభ్రం చేయాలంటే, ఇలా జీడి తీసేసి, ఆ జీడి తీసిన తర్వాత ఒక బటర్ పేపర్ లాగా చిన్న పేపర్ ఉంటుందండి, చూసారా ఎలా ఉందో? ఆ పేపర్ని కూడా తీసేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్క ముక్క కూడా క్లీన్ చేసుకోవాలి. తీసేసుకొని చక్కగా గుడ్డ క్లాత్ పెట్టి, మంచి క్లాత్ పెట్టి చక్కగా ముక్క అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. మరొక్కసారి చూపిస్తున్నాను చూడండి. జీడి తీసుకున్న తర్వాత చూసారా ఇలా బటర్ పేపర్లా ఉంటుందండి చిన్నది. ఆ పేపర్ని తీసేసుకోవాలన్నమాట. సారీ, అది పేపర్ అంటాను, ఆ పొరని తీసేసుకొని చక్కగా క్లాత్ పెట్టి తుడుచుకొని అవి పక్కన వేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్క ముక్కకి కూడా టెంక ఉండేలా చూసుకోండి. టెంక లేని ముక్కలు ఏమైనా ఉంటే ఇలా విడిగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా చక్కగా ఎండలో ఒక అరగంట పాటు ఎండబెట్టుకోండి. నేను ఇప్పుడు 3 మ్యాంగో మిర్చి పౌడర్ కారాన్ని వాడుతున్నానండి. అదేవిధంగా నువ్వుల నూనెతో పచ్చడి కలుపుతున్నాను. ఆరబెట్టుకున్న, ఎండలో పెట్టుకున్న అన్నీ కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. మెంతులు, మెంతిపిండి, ఆవాలు, ఆవపిండి, సాల్ట్, క్రిస్టల్ సాల్టే వాడండి, నిలవ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. మామూలు టేబుల్ సాల్ట్ కన్నా కూడా క్రిస్టల్ సాల్ట్ వాడితే బాగుంటుంది. అన్నీ పౌడర్ చేసి పెట్టుకొని అన్నీ దగ్గర పెట్టుకొని ముందుగా మామిడికాయ ముక్కలు ఎన్ని ఉన్నాయి అనేది కొలుచుకోవాలి. ఆ కొలుచుకునే డబ్బా కూడా పైనుంచి కింద వరకు కూడా ఒకేలా ఉన్న డబ్బాని తీసుకొని కొలుచుకోవాలండి. కింద లావు పైన సన్నం అలా ఉండే డబ్బా కాకుండా పైనుండి కింద వరకు కూడా ఒకటే కొలుతుండే డబ్బా పెట్టి కొలుచుకోవాలన్నమాట. నాకు ఇక్కడ 4.5 డబ్బాలతో వచ్చినాయి మామిడికాయ ముక్కలు. ముందు ఆ ముక్కలన్నిటికీ కూడా చక్కగా నూనె పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్క గట్టిగా ఉంటుందండి. ముందే ముక్కకి నూనె పట్టి గట్టిగా ఉంటుందన్నమాట. అది ఆ ముక్కలన్నీ కూడా చక్కగా నూనె పీల్చుకునే లోపు మనం కారాన్ని రెడీ చేసుకుందాం. ఆవకాయకు కావాల్సిన కారాన్ని మనం మామిడికాయ ముక్కలు ఏ డబ్బాతో అయితే కొలుచుకున్నామో అదే డబ్బాతో కారం ఒక ఫుల్ డబ్బా వేసేసుకుంటున్నానండి.
అదేవిధంగా 2.5 స్పూన్స్ పసుపు వేసుకుంటున్నాను. అదేవిధంగా 2.5 స్పూన్స్ మెంతి పౌడర్, ఆవపిండి. నేను తీసుకున్న ఆవపిండి సరిపోలేదండి, ఒక ఫుల్ డబ్బా వేసుకోవాలి. అయితే నాకు ఇక్కడ హాఫ్ డబ్బానే వచ్చింది. నేను మళ్ళీ ఈ లోపు ఇది కలిసే లోపు నేను మళ్ళీ ఆవాలను ఎండబెట్టుకొని మిక్సీ పట్టుకున్నాను. ప్రస్తుతానికి ఆవపిండి వేసి కలిపేశాను. అలాగే సాల్ట్ అయితే చూసుకుని వేసుకోవాలండి. మళ్ళీ మనం ఎలాగో మూడో రోజు కలుపుతాం అనమాట, ముక్కు ఊరుతుంది కదా మూడో రోజుకి, అందుకు హాఫ్ డబ్బానే వేసుకున్నాను అనమాట. కొంచెం ఒక స్పూన్ ఇంగువ, కొంచెం మెంతులు కూడా వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకున్నాను. అగోండి మిగిలిన ఆవపిండిని కూడా ఆడించుకుని తెచ్చేసుకున్నాను. ఈ లోపు కలిపేసుకోవడమేనండి. అవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఒక 100 గ్రాముల వెల్లుల్లిపాయలు పొట్టు పొలుచుకుని పెట్టుకున్నాను అనమాట. వెల్లుల్లిపాయలు చక్కగా ఆవకాయలో ఊరినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చును, బాగుంటుంది టేస్ట్. ఎక్కువ అన్నాను కదా అని మరీ ఎక్కువ వేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 100 గ్రాముల వరకు వేసుకున్నాను. తర్వాత నానబెట్టి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా ఆ కారంలోకి వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్రతి ఒక్క ముక్కకి కూడా ఆ కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను నువ్వుల నూనె వాడుతున్నానండి. నేను ఇక్కడ 3/4 కేజీ నువ్వుల నూనె వాడాను. మొత్తం అంతా ఆవకాయ మూడో రోజు కలుపుకున్న వరకు కూడా 3 పావుల 3/4 కేజీ ఆవకాయ, సారీ 3/4 కేజీ ఆయిల్ వాడాను అనమాట ఆవకాయ మొత్తం కలుపుకోవడానికి. ఇక్కడ ప్రస్తుతానికి ఫస్ట్ డే రోజున హాఫ్ కేజీ నువ్వుల నూనె వేసి కలుపుకున్నాను. మళ్ళీ మనం థర్డ్ డే కలుపుతాం కదండి, అంటే ఈ ఆయిల్ సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ మనం థర్డ్ డే కలుపుకుంటాం అనమాట. ఉప్పు సరిపోతే ఉప్పు, కారం సరిపోతే కారం, అదేవిధంగా ఊట లేకపోతే కొంచెం అంత ఆవు పిండి కలుపుకుంటాం అనమాట. అదేవిధంగా నూనె కూడా బాగా పైకి తేలకపోతే కనుక, తక్కువ అనిపిస్తే కనుక మళ్ళీ మూడో రోజున నూనె కూడా కలుపుకోవాలన్నమాట. ఇది మూత పెట్టేసి తడి తగలని చోట ఒక శుభ్రమైన ప్లేస్లో చక్కగా పెట్టేసుకోవాలండి. 3 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి చూద్దాము.
ఇదిగోనండి, 3 రోజుల తర్వాత చూస్తే చూసారా నూనె అది ఎలా తేలి చక్కగా కలర్ రంగు అది వచ్చి భలే ఉంది కదా. ఆయిల్ కొంచెం తక్కువైంది కదండి. ఇప్పుడు నేను అన్నాను కదా ఇంకొక పావు కలుపుకుంటానండి అనేసి 3 పావులని ఆల్రెడీ హాఫ్ కేజీ కలిపాను కదా. ఇప్పుడు ఇంకొక హాఫ్ పావు కేజీ నూనె కలిపేసుకుంటున్నాను అనమాట. అది పావు కేజీ ప్యాకెట్ అండి నువ్వుల నూనె, అది కలిపేసుకుంటాను అనమాట. ఆవకాయకి నూనె ఎంత ఎక్కువ ఉంటే అది నిల్వ అంత బాగుంటుందన్నమాట. మొత్తం అంతా పైనుంచి కింద వరకు కూడా, కింద నుంచి మీద వరకు కూడా కలిసేలాగా మళ్ళీ శుభ్రంగా ఒక్కసారి కలుపుకోవాలండి చక్కగాని. ఇది సంవత్సరం పాటు చక్కగా కలర్ ఇలాగే ఉండేలాగా ఉండాలి అంటే కనుక మనం తీసుకుని వెళ్ళి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కనుక, మనం అస్తమాను తీయని చోట పెట్టేసుకోవాలి ఫ్రిడ్జ్లోని. పెట్టుకుంటే కనుక చక్కగా కలర్ అది ఎర్రగా అలాగే ఉండి బాగుంటుంది సంవత్సరం అంతా వరకు కూడా. పచ్చడి ఆఖరి అయిపోయేంత వరకు కూడా. మనం ఏం చేస్తామండి, పచ్చడి అయిపోయిన వెంటనే వేడి వేడి అన్నం ఆ బేషన్లో వేసేసుకొని చక్కగా ఊడ్చుకొని తింటాం కదండి. ఇప్పుడు నేను తిని టేస్ట్ ఎట్లా ఉన్నదనేది చెప్తాను చూడండి.
సూపర్గా కుదిరిందండి ఆవకాయ. నేను చెప్పిన కొలతలన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. ఈ కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా కుదిరిందని మీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. బాయ్.
నచ్చింది కదండి ఆవకాయ నేను పెట్టిన విధానము. తప్పకుండా అయితే మరొక లైక్ మాత్రం వేసి వెళ్ళండి ఫ్రెండ్స్. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.